చాలా కాలం క్రితం దట్టమైన అడవిలో ఉన్న ఒక ఆశ్రమంలో ఒక వృద్ధ గురువు బోధనలో అనేక మంది శిష్యులు చదువుకుంటున్నారు. గురువు శిష్యులందరిలో ఒకడు కొంచెం భిన్నంగా ఉండేవాడు. అతని పేరు కుమార్. కుమార్ మనస్సు పవిత్రమైనది. అందరి మంచి కోరుకునేవాడు. ఇతరుల బాధను తన బాధగా భావించి తన వంతు సహాయం చేసేవాడు. తనకు వచ్చిన భిక్షను కూడా అవసరమైన వారికి ఇచ్చేసేవాడు. కుమార్కి ఎవరిపైనా ద్వేషం లేదు. కాని అతనికి ఒక అలవాటుంది. అతను ఎక్కువగా మాట్లాడేవాడు. భిక్ష కోసం గ్రామానికి వెళ్ళినప్పుడు అతిగా వాగేవాడు. అడగకుండానే అందరికీ ఉపదేశం చేయడం మొదలుపెట్టేవాడు. అందరినీ బలవంతంగా తను నమ్ముతున్నదే నిజమని ఒప్పించడానికి ప్రయత్నించేవాడు. కొద్ది రోజులకు ప్రజలు అతని మాటలకు విసిగిపోయారు. చాలామంది అతన్ని చూసి ఎగతాళి చేసేవారు. చూడండి చూడండి, మహాసన్యాసి అమన్ వచ్చాడు, ఇప్పుడు అతని ఉపదేశాలు మొదలవుతాయి అని. మరికొందరు అతను వచ్చిన వెంటనే ముఖం చిట్లించి వెళ్లిపోయేవారు. మరికొందరు అతని మాటల్ని ఎగతాళి చేసేవారు. ఇది కుమార్ హృదయాన్ని బాధించింది. అయినా అతను నిరుత్సాహపడలేదు. ప్రజలకు సన్మార్గం చూపడం నా కర్తవ్యం అని అనేవాడు. కాని అతను ఎంత వివరించడానికి ప్రయత్నించినా వారు అంత దూరంగా వెళ్లిపోయేవారు. కుమార్ తన స్నేహితులతో కూడా అలాగే చేసేవాడు. చిన్న చిన్న విషయాల్లో కూడా అడగకుండానే సలహా ఇచ్చేవాడు. ఎప్పుడూ ఏదో ఒక అభిప్రాయం చెప్పేవాడు. క్రమంగా అందరు శిష్యులు అతన్ని భిన్నంగా చూడ్డం మొదలుపెట్టారు. ఎప్పుడూ కుమార్ ఒంటరిగా అనిపించేది. ఆ గురువుకు కూడా అమన్ చర్యలు తెలిసాయి. గురువు శాంతంగా ఉండేవారు. కాని అతన్ని గమనిస్తున్నారు. ఒకరోజు ఆశ్రమంలో అందరు శిష్యులు కలిసున్నారు. అప్పుడు దుఃఖ హృదయంతో కుమార్ గురువుకు నమస్కరించి, గురుదేవా, నేను అందరి మంచి కోరుకుంటాను. అందరినీ అర్థం చేసుకోవాలని అనుకుంటాను. కాని అందరూ నన్ను దూరం చేయడం మొదలుపెట్టారు. చాలామంది నన్ను హింసించాలని కూడా అనుకున్నారు. కాని ఏదోలా నేను తప్పించుకున్నాను. ఇలా ఎందుకు జరిగింది? దయచేసి మార్గదర్శనం చేయండి అని అడిగాడు. గురువు అతన్ని చిరునవ్వుతో చూసి, బాబూ, నీ హృదయం పవిత్రమైనది. నువ్వు అందరికీ జ్ఞానోదయం చేయాలని కోరుకుంటావు. నీ భావాలు నిజమైనవి. కాని నీ విధానం తప్పు. ఒక వ్యక్తి మాటలు అతన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్తాయి. అలాగే అదే మాటలు అతని కింద కూడా పడేస్తాయి. ఎక్కడ, ఎప్పుడు, ఎంత మాట్లాడాలో తెలుసుకోవడం ప్రతి వ్యక్తికి అవసరం. జీవితంలో విజయం సాధించాలంటే, ముందుకు వెళ్లాలంటే, ఏ పనినైనా చెయ్యాలంటే ఆలోచనతో మాట్లాడడం, చాలా చోట్ల మౌనంగా ఉండటం విజయానికి దారితీస్తుంది. బాబూ, ఒక ఉపమానంతో ఇది అర్థం చేసుకో. జాగ్రత్తగా విను. చాలా కాలం క్రితం ఒక రాజ్యంలో ఇద్దరు పండితులుండేవారు. ఒకడు విశ్వనాథుడు, మరొకడు సోమనాథుడు. ఆ రాజ్యంలో రాజు వృద్ధుడయ్యాడు. రాజ్య పరిపాలనకు మార్గదర్శనం చేయడానికి సమర్థుడు, జ్ఞానవంతుడైన రాజగురువు అవసరం. కాబట్టి మంత్రికి ఆదేశించాడు. మంత్రి, రాజ్యమంతా తిరిగి ప్రసిద్ధి చెందిన జ్ఞానం, ఆచారవంతులైన పండితులందరినీ నా ముందుకు తీసుకురా. వారిలో అత్యంత జ్ఞానవంతుడిని రాజగురువుగా నియమిస్తాను అని చెప్పాడు. ఆ ఆదేశం మేరకు మంత్రి రాజ్యమంతా సందేశం పంపారు. కొద్ది రోజుల్లో ఎంపిక జరిగింది. మంత్రులు, సైన్యాలు, ఉపాధ్యాయులు, అనేక మంది పండితులు హాజరయ్యారు. మంత్రి ఇద్దరు ప్రముఖ పండితులను రాజు ముందు ప్రవేశపెట్టాడు. ఒకడు విశ్వనాథుడు, శాస్త్రాలలో పండితుడు, తర్కశాస్త్రంలో నిపుణుడు. మరొకడు సోమనాథుడు, శాంత స్వభావం, బుద్ధి, తీక్షణమైన మనస్సు, వినయం కలిగినవాడు. రాజు ఇద్దరినీ జాగ్రత్తగా చూసి, గంభీర స్వరంలో, ఇందులో నిజమైన పండితుడు ఎవరు చెప్పండి అని అడిగాడు. విశ్వనాథుడు వెంటనే లేచి నిలబడి, మహారాజా, నిజమైన పండితుడు శాస్త్రాల అర్థాన్ని తెలుసుకున్నవాడు, తర్కంలో నిపుణుడు, ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పగలవాడు అని చెప్పాడు. అతనలాగే మాట్లాడుతూనే రాజు మాటలను అడ్డుకొని తానే ఉత్తముడని చెప్పసాగాడు. అతని మాటలలో జ్ఞానం ఉంది, కాని వినయం లేదు. రాజు మౌనంగా ఉన్నాడు. కాని అతని ముఖంలో అసంతృప్తి స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు సోమనాథుడి వంతొచ్చింది. అతను ప్రశాంతంగా లేచి రాజు ముందు నమస్కారం చేసి, మహారాజా, నేను గొప్ప పండితుడిని కాను, కాని నా అనుభవం నాకొకటి నేర్పింది. నిజమైన పండితుడు అంతా తెలుసుకున్నవాడు కాదు, వినడానికి ఓర్పు కలిగినవాడు. నిజమైన జ్ఞానానికి అర్హుడు అతనే అని చెప్పాడు. రాజు కొంతసేపు మౌనంగా ఉండి నెమ్మదిగా, సోమనాథ, నువ్వు తక్కువ మాట్లాడావు, కాని పూర్తి సత్యం చెప్పావు. జ్ఞానసారం మాట్లాడడంలో కాదు, వినడం, అర్థం చేసుకోవడంలో, వినయంలో ఉంది అని అన్నాడు. గురువు కుమారును చూసి, బాబూ, విశ్వనాథ సోమనాథ కథ జీవితంలో గొప్ప సత్యం, జ్ఞానం నేర్పుతాయి. ఎంత మాట్లాడగలరో కాదు, మౌనంగా ఉండి ఎంత అర్థం చేసుకోగలరో నేర్పుతుంది. గుర్తుంచుకో, ఎక్కువ మాట్లాడటం జ్ఞానం కాదు. సందర్భం లేకుండా అందరికీ ఉపదేశం చేస్తున్నవాడు క్రమంగా ప్రజలు దూరమవుతారు. ఎందుకంటే ప్రజలు భావాలను వింటారు, మాటలను కాదు. మరియు భావాలు మౌనం అనే శక్తి లేకుండా ప్రభావం చూపవు. గుర్తుంచుకో, ప్రతి సత్యాన్ని ఎల్లప్పుడూ చెప్పలేం. మరియు ఇతరులు వినడానికి సిద్ధంగా లేనప్పుడు ప్రతి మాట చెప్పడం వాక్కు దుర్వినియోగం మాత్రమే అవుతుంది. చివరిగా గురువు మాట్లాడుతూ, ఇప్పటివరకు ఎక్కువ మాట్లాడటం హాని ఎందుకో అర్థమైంది. ఇప్పుడు మౌనంగా ఉండడంలో ఎంత శక్తి ఉందో చెప్తాను. ఒక వ్యక్తి మౌనాన్ని తన సారంగా చేసుకున్నప్పుడు ప్రపంచం అతని మాటల కోసం ఎదురుచూడడం మొదలుపెడుతుంది. శాంతి, విను. మౌనానికి అనేక ప్రయోజనాలున్నాయి, కాని ఈరోజు దాని 17వ ముఖ్యమైన ప్రయోజనం చెబుతాను. జాగ్రత్తగా విను. శాంతి, మౌనం మొదటి ప్రయోజనం మనస్సు స్థిరత. మౌనం మనస్సును శాంతపరుస్తుంది. ఒక వ్యక్తి మాట్లాడకుండా ఉన్నప్పుడు అంతర్గత గొడవ క్రమంగా శాంతించిపోతుంది. ముందు అన్ని దిక్కులకు పరిగెత్తిన ఆలోచనలు ఇప్పుడు ఒకచోట స్థిరపడతాయి. మౌనం మనస్సును శాంతమైన సరస్సులా చేస్తుంది. అక్కడ అంతా స్పష్టంగా ప్రతిబింబిస్తుంది. మనస్సు శాంతంగా ఉన్నప్పుడు ఆలోచనలు స్పష్టంగా అవుతాయి, నిర్ణయాలు ఖచ్చితంగా అవుతాయి. అల్లరిపడిన మనస్సులో వ్యక్తి మంచిని చెడుగా, చెడును మంచిగా గందరగోళం చేస్తాడు. ఎంత జ్ఞానవంతుడైనా అతని నిర్ణయాలు తడబడతాయి. కాని మనస్సు శాంతంగా ఉన్నప్పుడు అంతర్గతంలో ఒక అద్భుత కాంతి మేల్కొంటుంది, దిశ చూపిస్తుంది, జ్ఞానాన్ని మేల్కొల్పుతుంది. స్థిరమనస్సు కలిగిన వ్యక్తి తొందరపడడు. ప్రతి అడుగు వేసే ముందు ఆలోచిస్తాడు. కాబట్టి అతని చర్యలు ఎల్లప్పుడూ సరైన దిశలో ఉంటాయి, ఫలితాలు ఉత్తమంగా ఉంటాయి. మరొక ప్రయోజనం బుద్ధి స్పష్టత.
మౌనం బుద్ధిని లోతుగా చేస్తుంది. ఒక వ్యక్తి తక్కువ మాట్లాడినప్పుడు అతని మనస్సు స్పష్టంగా ఆలోచిస్తుంది. ప్రతి ఆలోచనపై ఆలోచించే అవకాశం ఉంటుంది. ఎల్లప్పుడూ మాట్లాడేవారు తమ మాటల్లోనే చిక్కుకుపోతారు. వారి మనస్సు విశ్లేషించదు, కేవలం ప్రతిస్పందిస్తుంది. కాని మౌనంగా ఉన్న వ్యక్తి అంతా వింటాడు, అర్థం చేసుకుంటాడు, తరువాత జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడతాడు. జ్ఞానం అంటే ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పడం కాదు. కొన్నిసార్లు సరైన మాటలు కూడా తప్పు సమయంలో చెప్పడం తప్పు ఫలితం ఇస్తుంది. మౌనంగా ఉన్న వ్యక్తి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాడు. తర్కంతో కాదు, అనుభవంతో మాట్లాడతాడు. అతని మాటలకు బరువుంటుంది, ఎందుకంటే అతను ముందు విని జీర్ణించుకుని ఉంటాడు. అందుకే మౌన వ్యక్తి తక్కువ మాట్లాడతాడు, కాని మాట్లాడినప్పుడు అది భావాల ప్రత్యక్ష ప్రవాహమవుతుంది. కోపం, భయం, తొందర ఎలా మాటల నుంచి వస్తాయో, కాని మౌన వ్యక్తి అంతర్గత తుఫానును నియంత్రించడం నేర్చుకుంటాడు. తరచుగా ఎవరో ఏదో చెప్పగానే వెంటనే ప్రతిస్పందిస్తాము. కాని మౌనంగా ఉన్న వ్యక్తి స్పందన అవసరమా అని ఆలోచించి ఆ క్షణమే తప్పు నుంచి తప్పించుకుంటాడు. మౌనంగా ఉన్న వ్యక్తి బలహీనుడు కాదు. అతనికి స్వయం నియంత్రణ తెలుసు. మాటలను అదుపు చేయడం గుర్రానికి కళ్లెం వేసి సరైన దిశలో నడిపించడం లాంటిది. నాలుకను నియంత్రించగలవాడు తన అదృష్టాన్ని కూడా నియంత్రించగలడు. గుర్తుంచుకో, స్వయం నియంత్రణ అంతిమ లక్ష్యం. మౌనం సంబంధాలను బలపరుస్తుంది. చాలా సంబంధాలు మాటలతో కాకుండా ఒక క్షణం మౌనంతో ఏర్పడతాయి. చాలాసార్లు గొడవలో సరైన మాట చెప్పినా సమయం తప్పు కాబట్టి అర్థం లేకుండా పోతుంది. మౌనంగా ఉన్న వ్యక్తి ఇతరులు చెప్పేది వింటాడు, స్పందించడం కంటే అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అలాగే వినడం తెలిసినవాడు ఇతరుల హృదయాలను గెలుచుకుంటాడు. కొన్నిసార్లు మౌనంగా ఉండటమే ఉత్తమ సమాధానం. గొడవలు అక్కడే ముగుస్తాయి ఒక వ్యక్తి మౌనం నేర్చుకున్నప్పుడు. ఎందుకంటే మౌనం కేవలం మాటల లోపం కాదు, అర్థం లోతు కూడా. మాట మౌనంగా ఉన్నప్పుడు సంబంధాలు లోతుగా అవుతాయి, దూరం కాదు. ప్రతి విషయంపై మాట్లాడేవాడు సంబంధాలు కోల్పోతాడు. కాని మౌనం తెలిసినవాడు అందరి హృదయంలో స్థానం సంపాదిస్తాడు. ఐదవ ప్రయోజనం, మౌనం ప్రభావాన్ని పెంచుతుంది. మౌన వ్యక్తి ప్రభావాన్ని పెంచుతుంది. ఎల్లప్పుడూ మాట్లాడేవాడి మాటలను ప్రజలు తేలిగ్గా తీసుకుంటారు. కాని ఆలోచనతో మాట్లాడేవాడి ప్రతి మాటకు ప్రాముఖ్యత పెరుగుతుంది. మౌనంతో ఉన్న వ్యక్తిలో ఒక గాంభీర్యం ఉంటుంది. అలాంటి వ్యక్తి సాన్నిధ్యం మాత్రమే ప్రజలను ఆకర్షిస్తుంది. ఎందుకంటే అందులో శబ్దం లేదు, కాని స్థిరత ఉంది. ఈ రోజుల్లో అందరూ మాట్లాడడానికి అలసిపోతున్నప్పుడు మౌనంగా ఉండగలవాడే అత్యంత శక్తివంతుడు.
మౌనంగా ఉండే వ్యక్తి ఏదో చెప్పినప్పుడు ప్రజలు వినడానికి బలవంతంగా ఆకర్షితులవుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి ఆలోచించకుండా మాట్లాడడు అని తెలుసు. అతని మౌనం కూడా ఏదో చెబుతుంది. మౌనంతో ఉన్న వ్యక్తి తన్ను తాను నిరూపించుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే అతని ప్రవర్తనే అతని గుర్తింపు అవుతుంది. గుర్తుంచుకో, శాంతి ఇక్కడ మాట్లాడేవాడి స్వరం ప్రతిధ్వని అవుతుంది. కాని మౌనంగా ఉండేవాడి సాన్నిధ్యం సందేశమవుతుంది. గురువు అన్నాడు, శాంతి మౌనం సారం, ఆధ్యాత్మిక శక్తి. స్వరం మౌనంగా ఉన్నప్పుడే ఆత్మ మాట్లాడుతుంది. మౌనాన్ని ఆధారం చేసుకున్నవాడు అంతర్గతంలో దాగిన సాక్షిని గుర్తిస్తాడు. ప్రతి వ్యక్తి రోజంతా మాట్లాడుతూ బయటి ప్రపంచంలో మునిగిపోతాడు. ఇతరులు చెప్పేది వింటాడు, కాని తన స్వరాన్ని ఎన్నడూ వినడు. మౌనం మన అంతర్గతంలోకి చూడడానికి ద్వారం. అతను ఎవరో, నిజంగా ముఖ్యమైనది ఏమిటో చూస్తాడు. మాట మౌనంగా ఉన్నప్పుడు ఆలోచనలు లోతుగా వెళతాయి. అంతర్గత శాంతితో కలుస్తాడు. జీవితం కేవలం మాట్లాడడం మాత్రమే కాదు, అనుభవించడం కూడా అని తెలుసుకుంటాడు. మౌనం ధ్యానం సరళమైన రూపం. మౌనంలో ఉండగలవాడు అంతిమ శాంతిని అనుభవిస్తాడు. ఎందుకంటే మౌన వ్యక్తి తన్ను తాను కలిసే స్థలం. గురువు అన్నాడు, శాంతి ఏడవ మరియు అంతిమ ప్రయోజనం. మౌనం విజయం దాచిన మాట. విజయవంతుడు ఎక్కువ వింటాడు, తక్కువ మాట్లాడతాడు. ఎందుకంటే వినేవాడే నేర్చుకుంటాడు. ఒక వ్యక్తి ఎక్కువ మాట్లాడినప్పుడు తన శక్తి, ఏకాగ్రత కోల్పోతాడు. కాని మౌనంగా ఉన్న వ్యక్తి శక్తిని సంరక్షించి సరైన దిశలో వాడతాడు. జీవితంలో గొప్ప విజయాలు తరచుగా శబ్దం నుంచి కాకుండా మౌనం నుంచి వస్తాయి. శాంతంగా ఆలోచించగలవాడే సరైన నిర్ణయాలు తీసుకోగలడు. నాయకుడు, విద్యావంతుడు, వ్యాపారి విజయం వినడం, అర్థం చేసుకోవడం సామర్థ్యంపై ఆధారపడి ఉంటుంది. మౌనంగా ఉన్న వ్యక్తి తప్పుల నుంచి కూడా నేర్చుకుంటాడు. ఎందుకంటే అతను గమనిస్తాడు, ప్రతిస్పందించడు. ప్రతి పరిస్థితిలో స్థిరంగా ఉంటాడు. స్థిరత విజయం యొక్క మొదటి షరతు. గుర్తుంచుకో, శాంతి ఇక్కడ మాట్లాడేవాడి స్వరం ప్రతిధ్వని అవుతుంది. కాని మౌనంగా ఉండేవాడి సాన్నిధ్యం సందేశమవుతుంది. మిత్రులారా, వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ కథను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయడం మరచిపోకండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కిపెట్టుకోండి. మరో అద్భుతమైన సందేశంతో మళ్లీ కలుద్దాం. ధన్యవాదాలు.